పోయారు. Sound is language, that is his thought. శబ్దాలతోటే మనం అనుకునేది కమ్యూనికేట్ చేయగలమని ఆయన తప్పుగా అనుకున్నారు. ఎంతోమంది సుజీలా ఉన్నారు. వాళ్ళు మిగతా వాళ్లతో ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు? బాడీ లాంగ్వేజ్తోనూ సైగలతోనే కదా. అందులో నా కూతురు బెస్ట్గా రావాలని మిమ్మల్ని టీచర్గా అపాయింట్ చేశాను. మీరు తనకి బ్యూటిఫుల్గా ట్రైనింగ్ ఇచ్చారు.
ఈ రోజు మీరు చెప్పదలుచుకునేది తాను అర్థం చేసుకుంటోంది, తను చెప్పదలుచుకునేది మీరు అర్థం చేసుకుంటున్నారు. అదేనండి ముఖ్యం. ఓ, కళ్ళ కదలికలతోనే మీ అమ్మ చెప్పేది అర్థం చేసుకోగలవా? Good girl.
My genius.